అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక అరవై తొమ్మిదవ భాగం. సుల్తాన్ ఆ తర్వాత ప్రతినిధుల్ని సంబోధిస్తూ, మీరిక వెళ్ళిపోండి, అబ్దుల్ మలిక్ కొన్ని రోజుల్లో కొంతమంది సైనికుల్ని తీసుకుని నా దగ్గరకు వస్తాడని ఈ ఉత్తరంలో రాశాడు. ఇప్పుడు ఆ అవసరం లేదు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని అతనికి చెప్పండి అని అన్నాడు. ఆ తర్వాత సుల్తాన్ జలాలుద్దీన్ తన గుడారంలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం దాకా ఆయన ప్రియ సహచరులు కొందరు ఎన్నిసార్లు ఆయన్ని కలుసుకోవడానికి ప్రయత్నించినా గుడారం కాపలాదారులు సుల్తాన్ ఆదేశం ప్రకారం వారిని లోపలికి పోనివ్వలేదు. కొన్నాళ్ల తర్వాత సుల్తాన్ తను కొద్దిపాటి సైన్యం తీసుకుని అజర్ బాయ్జాన్ బాయ్జాన్ ప్రాంతంలోని ఓ పర్వత కోటకు చేరుకొని ఉండసాగాడు. తాతారి సేవలు సేనలు అతన్ని వెంబడిస్తూ టెహరాన్ దాకా వచ్చేశారు. కానీ అక్కడి పర్వతాలపై తీవ్రమైన చలితో కూడిన మంచు కురుస్తుండటం వల్ల తాతారీలు ముందుకు పురోగమించలేకపోయారు. సుల్తాన్తో పాటు వచ్చిన సైనికుల్లో అనేక మంది ఒక్కొక్కరే అతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. దాదాపు నూట యాభై మంది మాత్రమే అతని దగ్గర ఉండిపోయారు. సుల్తాన్ ఇప్పుడు తన అత్యధిక సమయాన్ని ఒంటరిగా గడుపుతున్నాడు. ప్రాపంచిక వ్యవహారాలతో విసిగెత్తిపోయాడు. తైమూర్ ముల్క్తో పాటు మరికొందరు ఆప్తమిత్రులు వీరమరణం పొందిన తరువాత అతనికి ధైర్యం చెప్పేవాళ్లు కూడా ఎవరూ లేకుండా పోయారు. అతనిప్పుడు ఓ జీవచ్ఛవంలా బ్రతుకుబండి లాగుతున్నాడు. ప్రపంచ యథార్థాలతో ప్రమేయం లేకుండా మద్యం మత్తులో పడిపోయాడు. అయితే మద్యం మత్తులో కూడా యుద్ధజ్వాలల ఆలోచన అతన్ని ఆందోళన పరచసాగింది. అంచేత సుల్తాన్ మగువల నృత్యగాన కచేరీలు కూడా మొదలెట్టాడు. అయినా సమరజ్వాలలు అతని మెదడులోకి జొరబడి అతన్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. ఒక్కోసారి కోట బయటికి వెళ్ళి మంచు వర్షంలోనే కొండలపై పిచ్చోడిలా అటు ఇటు తిరిగేవాడు. ఓ రోజు తీవ్రమైన మంచు కురుస్తుంది. కోట లోపల నారీ నృత్యగాన కచేరీ సాగుతుంది. మధుపాత్రలు మస్తుగా చేతులు మారుతున్నాయి. కాసేపటికి ఓ ద్వారపాలకుడు వచ్చి అబ్దుల్ మలిక్ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాడని, మిమ్మల్ని కలుసుకోవడానికి అనుమతి అడుగుతున్నాడని చెప్పాడు. సుల్తాన్ ఈ మాట వినగానే, ఏమిటి అబ్దుల్ మలికా? అతని ఇక్కడికి ఎలా వచ్చాడు? అతనికి ఇప్పుడు నాతో పనేమిటి? అతనితో పాటు ఎవరున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు మొహం చిట్లించుకొని. అతనితో పాటు మరో ఐదుగురు సైనికులు ఉన్నారు. నేనిక్కడ ఉన్నానని అతనికి ఎందుకు చెప్పావు? మీరిక్కడ లేరనే చెప్పాను నేను. కానీ అతను తను వెంట ఓ మార్గదర్శిని తెచ్చుకున్నాడు. అజర్ బైజాన్లో అనేక వారాలు వెతికి అతి కష్టం మీద ఇక్కడకు తీసుకుని వచ్చాడని కూడా అతను చెబుతున్నాడు అన్నాడు ద్వారపాలకుడు. అతను బగ్దాద్ నుండి ఏదైనా శుభవార్త తెచ్చాడేమో అన్నాడు ఒక సహచరుడు. బగ్దాద్ గురించి నా ముందు మాట్లాడకండి, సరే అతన్ని పిలవండి అన్నాడు సుల్తాన్ కాస్తంత ఆగ్రహంతో.
ద్వారపాలకుడు బయటికి వెళ్లి చెప్పగానే అబ్దుల్ మలిక్ లోపలికి ప్రవేశించాడు. తను సుల్తాన్ ముందు నృత్యగానాలు, మధుపాత్రలు చూసి నిశ్చేష్టుడయ్యాడు. రా అబ్దుల్ మలిక్, ఎందుకు అక్కడే ఆగిపోయావు? రా దగ్గరకు అన్నాడు సుల్తాన్ మధుపాత్రను నోటి దగ్గరికి తీసుకువస్తూ. అబ్దుల్ మలిక్ కాసేపు అయోమయంగా చూసి సుల్తాన్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. మీరెందుకు పాట ఆపేశారు? పాడండి అన్నాడు సుల్తాన్. దాంతో నృత్యగానం మళ్ళీ మొదలయ్యింది. సుల్తాన్ మరోసారి గ్లాసులో సారా పోసుకుని సగం తాగి గ్లాసు కింద పెడుతూ ఇలా అన్నాడు, అబ్దుల్ మలిక్, ఈ ప్రదేశం ప్రపంచ హంగామాలకు చాలా దూరంగా ఎంతో ఏకాంతంగా ఉంటుందని, ఇక్కడ నన్నెవరూ వెంబడించరని భావించాను. కానీ ఈ ప్రదేశం కూడా నేను వదిలివేయవలసి ఉంటుంది. అది సరేగాని నీవు బాగ్దాద్ సైన్యాలకు సైన్యాలను ఎక్కడ వదిలిపెట్టి వచ్చావు? సుల్తాన్ అంతవరకు మాట్లాడి సారా గ్లాసును మళ్ళీ నోటి దగ్గరకు పోనిచ్చాడు. వెంటనే అబ్దుల్ మలిక్ అతని చేతి నుండి సారా గ్లాసు లాగి దూరంగా విసిరి పారేశాడు. తర్వాత తన ఖడ్గం తీసి సుల్తాన్కు అందిస్తూ ఇలా అన్నాడు, మహారాజా, నన్ను క్షమించండి, నేను ఈ దృశ్యం చూడలేను. నా కళ్ళు పీకేయండి, ఈ ఖడ్గంతో నన్ను హతమార్చండి. ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి. నృత్యగానం మళ్ళీ ఆగిపోయింది. నిశ్శబ్దం రాజ్యమేలింది. సుల్తాన్ జలాలుద్దీన్ మధుపాత్ర ఎత్తి అబ్దుల్ మలిక్కు అందిస్తూ, దీన్ని కూడా పారేయి. నేను ఎన్నోసార్లు మధుపాత్రను విసిరి పారేశాను. ఇవి పగిలిపోయినంత మాత్రాన అంతమయ్యే వస్తువులు కావు. ఈ మట్టి పెంకులు పగిలిన తర్వాత మళ్ళీ కలుసుకోగలుగుతాయి. ఒకవేళ పగిలిన పెంకులు కలుసుకోలేకపోయినా కొత్త కుండలు తయారవుతాయి. కానీ మనిషి హృదయం ఒకసారి పగిలి ముక్కలైపోతే వాటిని అతికించడం, సరిచేయడం కానీ మరో హృదయం తెచ్చి శరీరంలో పెట్టడం కానీ సాధ్యం కాదు అని అన్నాడు. సుల్తాన్ ఈ మాట చెప్పి చేతిలోని మధుపాత్రను నేలకేసి విసిరికొట్టాడు. అబ్దుల్ మలిక్ కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. మహారాజా, నేను నా జీవితంలో నిరాశ అంటే ఏమిటో ఎరగని ఒక్క మనిషిని మాత్రమే చూశాను. కానీ ఈరోజు మిమ్మల్ని ఈ స్థితిలో. నీవు హవరా హవారిజం చక్రవర్తి జలాలుద్దీన్ పేరుతో చూసిన ఆ మనిషి చచ్చిపోయాడు. నువ్వు ఇప్పుడు అతని శవంతో మాట్లాడుతున్నావు. సరే, నువ్వు ఎక్కడికి ఎలా చేరుకున్నావో చెప్పు అన్నాడు సుల్తాన్. నేను బాగ్దాద్ నుండి స్వచ్ఛంద సైనికుల సమూహం తీసుకుని బయలుదేరాను. ఎంతమంది స్వచ్ఛంద సైనికులు? ఐదు వేల మంది బయలుదేరారు. నువ్వు తప్పు చేశావు. నేను స్వచ్ఛంద సైనికుల్ని తీసుకురావద్దని నీకు రా లేఖ రాసి పంపాను అన్నాడు సుల్తాన్ జలాలుద్దీన్. నేను బాగ్దాద్ నుండి బయలుదేరి కొన్ని మైళ్ళు ప్రయాణించిన తర్వాత మీ లేఖ అందింది. ఆ లేఖలోని మీ ఆదేశం విని మూడు వేల మంది తిరిగి వెళ్ళిపోయారు. మిగిలిన రెండు వేల మంది ఏ కొండ ప్రాంతంలోనో తాతారీల దిగ్బంధంలో ఇరుక్కొని ఉంటారు, అవునా అన్నాడు సుల్తాన్ మధ్యలోనే అబ్దుల్ అబ్దుల్ మలిక్ మాటకు అడ్డు వస్తూ. అవును, తబ్రేజ్ హమ్దాన్ల మధ్య వారు మమ్మల్ని పట్టు చుట్టుముట్టారు. అయితే ఎంతమంది సైనికులు బ్రతికి బయటపడ్డారు?
దాదాపు మూడు వందల మంది. మేము తబ్రేజ్ చేరుకుని మీకోసం ఎంతగానో వెతికాం. కానీ మీ జాడ దొరక్కపోవడంతో వారందరూ నిరాశతో తిరిగి వెళ్ళిపోయారు. ఐదుగురు మాత్రమే నాతో ఉండిపోయారు. ఆ తర్వాత మేము దాదాపు రెండు నెలల పాటు తబ్రేజ్ కొండలపై మీకోసం వెతికి చివరికి ఇక్కడకు చేరుకున్నాం అన్నాడు అబ్దుల్ మలిక్. నీవు అంతమంది ప్రాణాలను ఎలాంటి లక్ష్యం సాధించకుండా వృధా పరిచావు అన్నాడు సుల్తాన్. నేను ఒప్పుకుంటాను, నా వల్ల పొరపాటు జరిగింది. నేనక్కడ కొండ వెనుక నుంచి వస్తే బాగుండేది. సరే, అంతిమ విజయం లభిస్తుందన్న ఆశతో వచ్చి తాతారీలతో పోరాడిన లక్షల మంది యోధులు చేసిన త్యాగాలు మీ ఓటమి అంగీకారంతో వృధా పోవలసిందేనా? అంతిమ విజయం కోసం మనం తిరిగి విజృంభించవలసిన అవసరం లేదా అన్నాడు అబ్దుల్ మలిక్. అంటే నేను జీవించినంతకాలం కొద్ది కొద్ది మంది ముస్లింలను సమీకరించి మృత్యుముఖంలోకి నెట్టివేయాలని నీవు కోరుకుంటున్నావా? ఎప్పుడో ఓ రోజు ముస్లిం జగత్తు ఏమర్పాటు నిద్ర నుండి మేల్కొంటుందన్న ఆశతోనే ఇప్పటిదాకా నేను తాతారీలతో పోరాడాను. వారికి మేల్కొనే యుద్ధ సన్నాహాలు చేసుకునే అవకాశం కూడా ఇచ్చాను. బగ్దాద్ సేనల కోసం కళ్ళు కాయలు కాచెలా ఎదురు చూశాను. వారు నాకు ఓదార్పు లేఖలు రాయడం తప్ప చేసిందేమీ లేదు. ఇప్పుడు నేను ఎవరి కోసం ఏం ఆశిస్తూ ఖడ్గమెత్తాలి? మన జాతి ప్రజలను వారి నాయకులు శత్రువులకు అమ్మివేశారు. ఆ శత్రువులకు వ్యతిరేకంగా పోరాడటం పాపమని ఫత్వాలు జారీ చేసే ధర్మవేత్తలు కూడా మన జాతిలో పుట్టుకొచ్చారు. అలాంటి జాతి నుండి నువ్వేం ఆశించగలుగుతావు అన్నాడు అన్నాడు ఖవారిజం రాజు జలాలుద్దీన్ ఉద్రేకంగా మాట్లాడుతూ. ఇదంతా బాగ్దాద్ ఖలీఫా మూలంగా జరిగింది. అయితే ఖలీఫా వాగ్దాన భంగం చేసిన తర్వాత కూడా దైవానుగ్రహం ద్వారాలు తెరిచే ఉన్నాయి. మీరు మరొకసారి భారత్కు వెళ్ళండి. భారత్ కాకపోతే మొరాకో, ఈజిప్ట్ తలుపులు మీకోసం తెరిచే ఉంటాయి. ఆ దేశాల పాలకుల్ని ఒప్పించి మనం తాతారీలపై మరోసారి విజృంభించి ప్రతీకారం తీర్చుకుందాం. దైవానుగ్రహం అవతరించే సమయం బహుశా ఇంకా ఆసన్నం కాలేదేమో. దైవానుగ్రహం ఉప్పొంగేదాకా మనం పోరాడుదాం. సుల్తాన్ సేనాపతి స్థాయిలో కాకపోయినా ఓ సాధారణ సైనిక స్థాయిలోనైనా సరే శత్రువుతో పోరాడదాం. మీ విద్యుక్త ధర్మం కాదా? అబ్దుల్ మలిక్, ఎందుకు నన్ను అనవసరంగా చికాకు పరుస్తావు? నేను ఎన్నో రాజ్యాలకు లేఖలు రాశాను. వాటి సమాధానాలు కూడా వచ్చాయి. పరాజయం పాలైన రాజుకు ఆశ్రయం ఇవ్వడం అనుకున్నంత సులభం కాదు. తాతారీలు రేయింబవళ్ళు నన్ను వెంబడిస్తూ తిరుగుతున్నారు. ఏ ముస్లిం రాజ్యం కూడా తన సైన్యంతో ఓడిపోయినా ఒక సైనికుణ్ణి చేర్చుకుని ఐదు లక్ష